నమస్కారం, H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఉప ముఖ్యమంత్రివర్యులు కొణిదల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు తోట్ల వల్లూరు మండలం యాకమూరు గ్రామంలో వనమహోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శనివరపు కిట్టు, సురేంద్ర, గంగబాబు, దుర్గారావు, కిరణ్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ఇచ్చిన పిలుపు మేరకు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమం, వనహారం కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు తోట్లవల్లూరు మండలం యాకమూరులో ప్రకృతికి మేలు చేసే మొక్కలు గానుగ, వేప, రావి, మర్రి, నేరేడు, తెల్లమద్ది, జమ్మి ఇట్లాంటి మొక్కలు నాటే కార్యక్రమం మొదలు పెడుతున్నాము. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు, గ్రామ గ్రామ అధ్యక్షులు, అట్లాగే ప్రతి ఒక్కరూ పాల్గొనటం చాలా శుభసూచకం. ఈ కార్యక్రమాన్ని మొక్క నాటడమే కాకుండా చుట్టుపక్కల రైతులు కూడా వీటిని పెంచి పోషించి ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాం.